హాయ్ అండి, Mangalagiri Lakshmi sarees. మనకి ఇది వచ్చేసరికి పట్టు ప్లెయిన్ లో లాస్ట్ టైం మనము పట్టు ప్లెయిన్ మీద మనం వర్క్ చేసాం కదా, కస్టమర్స్ మంచి రివ్యూ ఇచ్చారు. అందులోనే వచ్చేసరికి ఇలా డిఫరెంట్ డిజైన్స్, మళ్ళీ అదే ప్లెయిన్ శారీ మీద వర్క్లు మార్చాము. ఈ వర్క్ కూడా చూడండి చాలా బాగుంటుంది. మొత్తం మన హ్యాండ్ పెయింట్ టైప్ లో వస్తుంది అనమాట. చాలా నీట్ గా వస్తుంది. మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్, చీర చీరకి డిజైన్ మారిపోతుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇందులో కలర్స్, ఇది మెంతి కలరు, ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్. దీంట్లోనే ఇంకొకటి కొత్తగా వచ్చింది, హాఫ్ వర్క్ వచ్చి వర్క్ వస్తుంది, హాఫ్ వచ్చేసరికి బుట్ట. ఇది చాలా బాగుంది చీర అయితే. చీర అంతా ఇది వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఏమో మీకు ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో వచ్చేసరికి ఇది కొత్తగా చేయించాను, సింగిల్ పీసే వచ్చింది. ఇదిగోండి ఇందులో వచ్చి కలర్స్, లైట్ పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయి. కొంచెం డార్క్ కలర్స్ కూడా వచ్చినాయి. లిమిటెడ్ స్టాక్ అన్నమాట. ఇందులో ఏది రిపీట్ పీస్ అనేది లేదు, సింగిల్ పీసే. ఇదిగోండి ఇందులో వచ్చేసి ఇవి కలర్స్.